నమస్తే. దాశరథి కరుణాపయోనిధి శతక పద్య పఠనంలో రెండవ భాగానికి స్వాగతం పలుకుతున్నాం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. చక్కెర మానివేము దినజాలిన కైవడి మానవాధముల్ పెక్కురు బక్క దైవముల వేమరుగొల్చెదరట్లు కాదయా. మ్రొక్కిన నీకు మ్రొక్కవలే మోక్షమొసంగిన నీవయీవలెన్ తక్కిన మాటలేమిటికి దాశరథి కరుణాపయోనిధి. దాసిన చుట్టమా శబరి దాని దయామతి నేలినావు, నీ దాసుని దాసుడా గుహుడు తావక దాస్యమొసంగినావు. నే చేసిన పాపమా వినుతి చేసిన కావవు కావుమయ్యా నీ దాసులలోన నేనొకడ దాశరథి కరుణాపయోనిధి. ఎంతటి పుణ్యమో శబరి ఎంగిలి గుంటివి వింత కాదే, నీ మంతన మెట్టిదో ఉడుతమైని కరాగ్ర నఖాంకురంబులన్ సంతసమందజేసితివి. సత్కుల జన్మమదేమి లెక్క వేదాంతముగాదె నీ మహిమా దాశరథి కరుణాపయోనిధి. కోతికి శక్యమా అసురకోటుల గెల్వను గెల్చెబో నిజంబాతని మేన శీతకరుడౌట దవానలుడెట్టి వింత. మా సీత పతివ్రతా మహిమ సేవకు భాగ్యము మీ కటాక్షమున్ ధాతకు శక్యమా పొగడ దాశరథి కరుణాపయోనిధి. హరునకు నౌ విభీషణునకు అద్రిజకున్ తిరుమంత్రరాజమై కరికిన హల్యకున్ ద్రుపద కన్యకునార్తి హరించు చుట్టమై పరగిన ఎట్టినీ పతిత పావన నామము జిహ్వపై నిరంతరము నటింపజేయుమిక దాశరథి కరుణాపయోనిధి.
దూరమునన్ తాటకందునిమి ధూర్జటి విల్దును మాడి సీతనున్ పరిణయమంది తండ్రి పనుపన్ ఘన కానన భూమికేగి దుస్తర పటు చండకాండ కులిశాహతి రావణ కుంభకర్ణ భూధరముల గూల్చి దీవె కదా దాశరథి కరుణాపయోనిధి. కుక్షిన జాండ పంక్తులనగూర్చి చరాచర జంతుకోటి సంరక్షణ చేయు తండ్రివి పరంపర నీతనయుండనైన నా పక్షము నీవు కావలదే పాపములెన్నియునర్చినన్ జగద్రక్షక కర్తవీవె కదా దాశరథి కరుణాపయోనిధి. పరమదయానిధే పతిత పావననామ హరేయటంచు సుస్థిరమతులై సదా భజన చేయు మహాత్ముల పాదధూళి నా శిరమున దాల్తు మీరటకు చేరకుడంచు యముండు కింకరోత్కరముల కానబెట్టునట దాశరథి కరుణాపయోనిధి. పాతకులైన మీ కృపకు పాత్రులుగారె తలంచి చూడ జట్రాతికి గల్గె భావన మరాతికి రాజ్య సుఖంబు గల్గే దుర్జాతికి పుణ్యమబ్బే కపిజాతి మహత్వమునుందే కావునన్ దాతవ ఎట్టివారలకు దాశరథి కరుణాపయోనిధి.